అంటే ఎయిర్ బబుల్స్ రావాలి. ఎయిర్ బబుల్స్ కోసం మనం బీట్ చేయాలి. ఎగ్ బీటర్, బ్లెండర్, చిన్న బ్లెండర్స్ వస్తాయి కదా, దాంతో చేయొచ్చు. ఓవెన్లో ten to fifteen minutes ma'am, depends upon quantity. Pre heat చేసుకుంటాం మనం. టూ ఫిఫ్టీయా three hundred one eighty degrees టెంపరేచర్తో. అవసరం లేదు, అది కూడా లేదు. Double heating process. Lunch break లడ్డు చేద్దాము,
దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఏంటి?
ఇది బేకింగ్ పౌడర్ కూడా టూ స్పూన్స్.
ఈజీగా అయిపోతుంది. బేకింగ్ సోడా వేశారు, ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేస్తున్నారు.
ఓన్లీ మనం డైలీ స్నాక్స్ చక్రాలు, జీలకర్ర అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, మిల్లెట్స్, ఓన్లీ మిల్లెట్స్. Facebook business page.
దీంట్లో వెనిలా ఎసెన్స్, ఇది కొంచెం ఫ్లేవర్ బాగుండటానికి వెనిలా ఎసెన్స్ వాడుతున్నాము. వెనిలా ఎసెన్సా పైనాపిల్ ఫ్లేవరా వేస్తుంది?
Pineapple pineapple flavour ఇది.
pineapple flavour వేస్తున్నాము.
అదేంటి?
వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు.
వెనిలా ఎసెన్స్ అయినా ఏదైనా వాడచ్చు, చాక్లెట్ ఎసెన్స్ కూడా వేస్తారు ఈ ఈ టైంలో. లాస్ట్ పైనాపిల్ ఫ్లేవర్ కోసం యాక్చువల్లీ టూ సరిపోతుంది, మనకు అక్కడ స్మెల్ అర్థమైపోతుంది, వేసేటప్పుడే వస్తుంది.
మంచి స్మెల్ వస్తుంది మేడం ఇదైతే.
ఇప్పుడు టూ టూ చాలండి, టూ చాలు చాలు.
పైనాపిల్ పైనాపిల్ లాగా.
టూ కప్స్, చిన్న చిన్న కప్స్ రెండు.
మీకు ఇది హెల్త్ కదా మేడం, మైదా డేంజర్.
ఎక్కువ ఇది అవ్వాలి,
కేక్ పట్టిందంటే మోషన్స్ అవుతాయి.
అంత బాగా వస్తుంది. మనము న్యూట్రిషియస్గా హెల్త్ బాగుండాలి అనుకుంటే దీని ప్లేస్లో గీ కూడా వేసుకుంటారు కొంతమంది, అంటే depends upon cost.
Two fifty grams
Two fifty M L, okay పావు.
పావు లీటర్ టూ ఫిఫ్టీ ఎంఎల్.
ఇప్పుడు ఇది గట్టిగా ఉంది కదా, ఇది జారటానికి పాలు పోసుకుంటాం, మనకు అర్థమవుతుంది ఎంత పోసుకోవాలి అని చెప్పేసి.
కొలత ఎంత మేడం? పాలెన్ని?
కేజీకి ఒక పాల ప్యాకెట్ పెట్టారు
తక్కువే అవుతుంది మ్యామ్, అంత అవసరంలా, మ్యాక్సిమం తగ్గిద్ది,
ఇప్పుడు మనం కుక్కర్లో చేసుకున్న నీట్గానే వస్తుంది కదండి.
నీట్గానే వస్తుంది.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టుకోవడం మినిమం.
ప్రీ హీట్ చేసుకొని
అదే మైసూర్ పాక్ చేసినప్పుడు కూడా మనం నెయ్యి పూస్తాం కదా.
ఎంత పెట్టారు?
అరికలతోనా?
ఆ, ఇక్కడ సామలు అనుకుంటారు వాళ్ళు, సామలు
సామలు.
సామలే ఇంకే దేంతో చేయకూడదు.
దేనితోనే చేసుకోవచ్చు, సాంబార్ రైస్
మన ఇష్టం, దేనితోనైనా చేసుకోవచ్చు.
ఎక్కువ సామలతో అయితే బాగుంటుందా?
దేని కొర్రలతో కూడా బాగానే ఉంటుంది. మామూలు సాంబారు అన్నం ప్లేస్లో పోతుంది.
మేడం
ఇప్పుడు ఫైనల్ స్టెప్లో మిల్క్ యాడ్ చేస్తారు. అది ఇక్కడ వేస్తే జారుగా ఉండాలి పిండి, దానికోసం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది.
అంటే ప్యాకెట్ అవసరం లేదుగా.
అవసరం లేదు, తెలిసిపోద్ది మనకి. ఇది కేజీ అంటున్నారు కానీ కేజీకి ఇది మనకి ఆల్మోస్ట్ టూ కేజీస్ దాకా వచ్చేసిద్ది.
కేజీకి టూ కేజీస్ దాకా వస్తుంది.
వస్తుంది.
బ్యాంగిల్స్ తీసేయమంటారా?
తీసేయండి మ్యామ్, తను కలుపుతాడులేండి మ్యామ్, పర్వాలేదు, పర్వాలే పర్లా కలుపుతాడులేండి.
కలపమంటారు.
మిల్క్ it ఇచ్చే.
కలిపేటప్పుడు కూడా దీన్ని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసి కేక్ కటింగ్ మెథడ్ అనేది మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది. ఇట్లా కట్ చే ఇట్లా మధ్యలో కట్ చేయాలి. రౌండ్ కంప్లీట్గా తిప్పటం కాదు, ఇట్లా తిప్పొద్దు, ఒక రౌండ్ వచ్చి మధ్యలో కట్ చేయటం, అలా తిప్పాలి. చూడండి అతను తిప్పుతున్నాడు ఇప్పుడు మధ్యలోకి. అలా చేయటం వల్ల ఏంటంటే దాంట్లో చిన్ని చిన్ని బబుల్స్ ఉంటాయి, ఆ బబుల్స్ అనేవి అలా ఉండిపోతాయి. అలా తిప్పితే ఆ బబుల్స్ అన్ని పోతాయి, కేక్ అనేది పొంగదు. ఇది మెయిన్ అనమాట.
అది క్వాంటిటీ అలా రావాలి.
చూడండి ఇట్లా వేస్తే అది కిందకి ఇట్లా జారాలి, అప్పుడు మనకి పాలు సరిపోయినాయి అని. అలా లేకుండా గట్టిగా వస్తుందంటే ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో, లాస్ట్ స్టేజ్లో.
బాగా చెమట కారిపోతుంది, ఫ్యాన్ కింద కూర్చోండి మేడం.
బెస్ట్ అంటే తక్కువ టైంలో ఎక్కువగా మనము తక్కువ ఇంగ్రీడియంట్స్తో బేకరీ అయితేనే ఎక్కువ సంపాదించవచ్చు. మై అంటే స్టార్ట్ చేసే వాళ్ళైతే బిస్కెట్స్ అయినా.
ఇంకోటి ఏమన్నా కావాలా? చిన్న బౌల్ తెచ్చేదా?
సార్ నెక్స్ట్ లడ్డు అది అయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి వేరే పెట్టుకుందాము.
ఆ, ఇది ఒకసారి క్వశ్చన్స్ అడగండి, ఒక రెండు క్వశ్చన్స్.
పెట్టేసిన తర్వాత
ఇట్లా అడగకపోతేనండి వాళ్ళు ఈజీగా తీసుకుంటారు.
ఓకే,
మిగతా మూడు జాగ్రత్తగా వినండి.
అక్కడికి తీసుకెళ్ళి అడుగుదాం అది.
అదే అలాగే ఫ్యాన్ ఉందా?
నెంబర్ చెప్పరా? మీ దాంట్లో ఉందా నెంబరు?
ఫైనల్గా లోపలికి ఓవెన్లోకి పెడుతున్నాము. ఎక్కువ చేయొద్దు, ఎక్కువ బీట్ చేయొద్దు, లోపల బబుల్స్ పగిలిపోతాయి. ఈ స్టేజ్లో మనము టూటీ ఫ్రూటీ, జీడిపప్పులు, ఎన్ని నట్స్ కావాలంటే ఆ నట్స్ అన్నీ ఇప్పుడు వేసుకోవచ్చు ఈ పైన.
ఇదెందుకు? తర్వాత కటింగ్ చేసుకో.
దీన్ని మల్టీ మిల్లెట్తో పాటు మల్టీ నట్ లాగా కూడా అన్ని నట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది బేసిక్ మనం చెప్తున్నాము, కాకపోతే నట్స్ వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా బాగుంటుంది.
ఓకే.
మొదటిగా మనం అన్నీ రెడీ చేసేసుకొని బౌల్ తీసుకొని అందులో ఎగ్స్, కేక్ జెల్, ఆ పౌడర్ అవన్నీ వేసేసుకొని మనం ఏ పిండి తీసుకుంటే ఆ పిండి వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాక కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ మనం ఎసెన్స్ కలుపుతాం. అది మన ఇష్టం, ఏ ఎసెన్స్ అయినా కలుపుకోవచ్చు. ఎసెన్స్ కలిపినాక బాగా అది బాగా ప్లఫీగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అది మిక్స్ అయిపోయిన తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేసేసి చేతికి అంటుకోకుండా ఉంటుంది, ప్లస్ అది కంప్లీట్గా నీట్గా వస్తుంది అనమాట. ఆ మిక్చర్ అయి మొత్తం కరెక్ట్ టెక్స్చర్ వచ్చిందా లేదా అని చూడడానికి మనం ఇలా తీస్తుంది, కరెక్ట్గా జారుడుగా రావాలి. అప్పుడు కొద్దిగా మన మిల్క్ కలుపుకుంటాము. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక మనం ట్రేలో పోసేసుకుంటాం. అక్కడ మనం బటర్ పేపర్ వాడచ్చు, లేదంటే పేపర్ లేకపోతే కనుక ఆయిల్ పేపర్కి ఆయిల్ రాసేసుకుంటే అది ఆయిల్ పేపర్ అవుతుంది, అంటుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం ఓవెన్లో పెట్టేసుకుంటే it is completed.
But కానీ మీరు దీన్ని కం కంప్లీట్గా ఇంట్లో ప్రాక్టీస్ చేస్తేనే.